Paduta Teeyaga చల్లగా.
Tejaswini ఎంపిక చేసుకున్న పాట వెన్నెలకంటి రచన, ఇళయరాజా సంగీతం, జానకమ్మ బాలుడు, క్షత్రియపుత్రుడు సినిమా నుంచి సన్నజాజి పడక.
సన్నజాజి పడక మంచి కాడ పడక చల్లగాలి పడక. ఉత్త గాలే వస్తుంది. లేదు, దీనివల్ల ఏం కాదు, పాటకి.
మాట వినకుంది ఎందుకే, రైట్?
మర్చిపోతానన్నారే. సన్నజాజి పడక మంచి కాడ పడక చల్లగాలి పడక మాట వినకుంది ఎందుకే? మనసులో ప్రేమే ఉంది, మరువని మాటే ఉంది, మాయని ఊసి పొంగి పాటై రావే. సన్నజాజి పడక మంచి కాడ పడక చల్లగాలి పడక మాట వినకుంది ఎందుకే? ఏ కొండ మల్లి పువ్వులన్నీ గుండెల్లోని నవ్వులన్నీ దండే కట్టి కాచుకున్నా నీ కొరకే. పండు వెన్నెలంటి ఏడు ఎండల్లోన చిన్నబోతే పండించగా చేరుకున్నా నీ దరికే. అండాదండా నీవేనని పండగంతా నాదేనని ఉండి ఉండి ఊగింది నా మనసే. కొండపల్లి బొమ్మాయిక పండు చెండు దోచేయనా దిండే పంచి వేళైనది రావే.
దిండే పంచి వేళైనది రావే. సన్నజాజి పడక మంచి కాడ పడక చల్లగాలి పడక మాట వినకుంది ఎందుకే. సన్నజాజి పడక మంచి కాడ పడక చల్లగాలి పడక మాట వినకుంది ఎందుకే. అడిగితే సిగ్గేసిందే సిగ్గులో మొక్కేసిందే మొక్కలా బుక్కే కంది పోయేనే. సన్నజాజి పడక మంచి కాడ పడక చల్లగాలి పడక మాట వినకుంది ఎందుకే.
అసలు ఇందాక షణ్ముఖప్రియ పాడిన అమ్మాయినా ఈ పాట పాడింది అని అనిపిస్తుంది. అంత అంత చక్కగా పాడావు. ఎస్పెషల్లీ ఎంత ఎక్కడ నవ్వాలి, నీ expression part was excellent.
Thank you sir.
Did a very good job. All the best.
Thanks.
ఎందుకు ఇళయరాజా స్పెషల్? ఎందుకు బాలసుబ్రహ్మణ్యం కానీ మిగతా వాళ్ళు కానీ వాడిని గురించే ఎక్కువ చెప్తారు? ఈ పాట sir, everything is so precise. ఒక కార్డ్ ప్రోగ్రెషన్ కానీ, రిథమ్ ప్యాటర్న్ కానీ, పాటలో పాడేవాళ్లకు ఒక సుఖాన్ని కలిగించడానికి కానీ, ఈజీ చేయడానికి కానీ ఏం కావాలో అన్నీ చేసి అందంగా వడ్డించి పెడతాడు ఇళయరాజా. ఫస్ట్ టైం విన్నప్పుడు నాకు తెలియలేదు, అసలు ఏం అర్థం కాదు. ఎరా ఏమన్నా ఆలోచన వచ్చిందా అన్నాడు. ఇదేంట్రా ఆలోచన అంటున్నావు, ఈ పాట ఏమన్నా నీకు ఆలోచన వచ్చిందా అన్నాడు. ఏం రాలేదు. బడాదా అన్నాడు వాడు. బడాదా అన్నాడు అంటే పెద్ద దాదా. ఎస్డి బర్మన్ అంటే వాడికి చాలా ఇష్టం. మౌంట్ రోడ్లో ఆ పర్టికులర్ హోటల్లో విపరీతంగా పెట్టేవాడు హిందీ పాటలు. అక్కడికి వెళ్ళి మధ్యాహ్నం పూట కూర్చొని 3 నుంచి 4 వరకు ఒక 2 కాఫీలు ఇద్దరం తాగి లోపల పాటలన్నీ మననం చేసుకోవడం, గబగబగబా లిరిక్ రాసుకోవడం, రావడం, తర్వాత కచేరీలో పాడడం, అలా అంత అంత సులభంగా పట్టేవాడు. అప్పటి నుంచి కూడా ఎస్డి బర్మన్ అంటే ఆయనకు చాలా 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 ఇష్టం. అది ఇప్పటికీ ఆయన రికార్డింగ్ స్టూడియోలో ఎస్డి బర్మన్ ఫోటోగ్రాఫ్ ఉంటుంది. మిగతా ప్రపంచం అంతా ఇళయరాజా ఫోటో ఉంటుంది, ఆయన రికార్డింగ్ స్టూడియోలో ఎస్డి బర్మన్ ఫోటోగ్రాఫ్ ఉంటుంది అన్నమాట. నేను అలా నవ్వానా ఏమయ్యా?
అని 4 సార్లు కిట్టింగ్ చేయాలి, లెక్క పెట్టేయాలి అన్నట్టుగా. కమల్ హాసన్కి డబ్బింగ్ చెప్పడం, పాడడం నాకు దొరికిన ఆ తమ్ముడి, ఈ వీడు అన్న నాకు ఇళయరాజా, వాడేమో తమ్ముడు. ఈ మధ్యలో నాది ఎంత అదృష్టవంతమైన జీవితం చూడండి. ఇద్దరి మధ్యలో వాళ్ళిద్దరితో కలిసి పనిచేసే భాగ్యం నాకు దొరికింది. మీ అందరితో కలిసి పనిచేసే భాగ్యం కూడా గొప్ప విషయమే. నువ్వేం చిన్నపుచ్చుకోవద్దు. అద్భుతమాయ్ పాడిరుక్కిరాయ్, అద్భుతంగా పాడావు. అంతకంటే నీకు నేను ఏం చెప్పను. వెళ్ళిపా వెళ్ళిపా. ఈ వారం ఉత్తమ ప్రదర్శన పురస్కార గ్రహీతగా చిరంజీవి తేజస్విని ఎంపిక చేయడం జరిగింది. తనకు 5,000 రూపాయల చెక్కుని పార్థసారథి అందిస్తారు.
సన్నజాజి పడక మంచి కాడ పడక చల్లగాలి పడక మాట వినకుంది ఎందుకే?
Paduta Teeyaga చల్లగా.